కులగణనతో పాటు మత గణన చేపట్టాలి, చేపట్టాలి. కులగణనతో పాటు మత గణన దళిత క్రైస్తవులను క్రైస్తవులుగా గుర్తించాలి.
చేపట్టాలి, చేపట్టాలి. గుర్తించాలి, గుర్తించాలి.
హిందువులుగా కాకుండా క్రైస్తవులుగా గుర్తించాలి.
గుర్తించాలి, గుర్తించాలి.
దళిత క్రైస్తవులారా ఐక్యమైన జిందాబాద్. దళిత క్రైస్తవ దండోరా దళిత క్రైస్తవ దండోరా
జిందాబాద్. జిందాబాద్.
Okay sir. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి బహిరంగ లేఖ విడుదల చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరు కులగణన చేయడాన్ని స్వాగతిస్తున్నాం. కానీ కులగణనతో పాటు మత గణన కూడా చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దళిత క్రైస్తవుల దండోరా ప్రధాన డిమాండ్ ఏంటంటే, మా కులం ఏందో మాకు తెలుసు. దేశం మొత్తంలో ఎవరు కూడా ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కులం ఉన్నది. ఆ కులం పోదు, సచ్చినా పోదు, బతికినా పోదు. మరి మేము మతం మారినాము, ఈ కులంలో అంటరానితనం ఉంది కారణంగా మతం మారినాము. మా మతం మాత్రము హిందూ మతంగానే ఉంటుంది. మేము క్రైస్తవ మతం మారితే మమ్మల్ని హిందువులుగానే అధికారికంగా గుర్తిస్తున్నారు. మా సర్టిఫికెట్లు హిందువుగా ఉంటున్నది. బలవంతంగా మేము హిందూ మతంలోనే గత 75 సంవత్సరాలుగా మగ్గి మాడి మసైపోతున్నాం. కాబట్టి ఇవాళ సుమారు కోటి మంది క్రైస్తవుల ఓట్లతో అధికారంలోకి వచ్చాను. మరి మాకు మా కులం, మా కాలంలో కులం మాది ఎస్సీ కులము, ఏదో మా ఉప కులం కూడా మా కులాలు ఉంటాయి. వాటితో పాటు మా మతము క్రైస్తవ మతంగా పెట్టి ఇవాళ మాకు రావాల్సిన కులం వివక్షత కారణంగా రిజర్వేషన్లు రావాల్సిన వాటా మాకు రప్పించి ఇవాళ మీరు కులగణనతో పాటు మత గణన చేయాల్సిన అవసరం, బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే గత 75 సంవత్సరాలు, 60 సంవత్సరాలు సుమారు పరిపాలించింది మీరే, కాంగ్రెస్ ప్రభుత్వమే. రాజశేఖర రెడ్డి గారు ఎస్సీ హోదా ఇస్తానని చెప్పేసి అసెంబ్లీ తీర్మానం చేసిండ్రు. మీ రాహుల్ గాంధీ బుకాయించిండు, మీ అందరూ మీ ప్రధానమంత్రులు అందరూ బుకాయించిండ్రు. ఇప్పటిదాకా మాకు ఎస్సీ హోదా రాలేదు. కనీసం మీరైనా కూడా అసెంబ్లీ తీర్మానం ప్రకారంగా రాజశేఖర రెడ్డి 2009లో చేసిన అసెంబ్లీ తీర్మానం ప్రకారంగా, గతంలో కేసీఆర్ కూడా అసెంబ్లీ తీర్మానం చేశాడు. దాని ప్రకారంగా దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా మీరు ఇవ్వకపోయినా, అక్కడ పంపకపోయినా కనీసం మమ్మల్ని, మా మతాన్ని గుర్తించండి. భారత రాజ్యాంగము మత స్వేచ్ఛ అధికరణ 20 ద్వారా ప్రతి ఒక్కడు కూడా మత స్వేచ్ఛ ఉంది. ఇవాళ అగ్రవర్ణాలు క్రైస్తవ మతం తీసుకుంటే వాళ్ళకి రిజర్వేషన్ పోతలేవు, వాళ్ళ మతం మాత్రం క్రైస్తవ మతమే ఉంటుంది. బీసీలు క్రైస్తవ మతం తీసుకుంటే వాళ్ళ రిజర్వేషన్ పోతలేవు, వాళ్ళ క్రైస్తవ మతం ఉంటుంది. ఎస్టీలు చివరకు క్రైస్తవ మతం తీసుకుంటే వాళ్ళ రిజర్వేషన్ పోతలేవు, వాళ్ళు వాళ్ళ క్రైస్తవులుగా ఉంటారు. కానీ ఒక ఎస్సీలు మాత్రమే క్రైస్తవ మతం తీసుకుంటే వాళ్ళు హిందువులు ఎందుకు ఉండాలి? బలవంతంగా ఎందుకు ఉండాలి? ఉండాల్సిన అవసరం లేదు. కోటి మంది ఉన్నాం, దేశంలో 45 కోట్ల మంది ఉన్నాం. కాబట్టి మా డిమాండ్ను నెరవేర్చకపోతే రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా దళిత క్రైస్తవులు కాంగ్రెస్కు బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.